నేలంతా పాకి ఉన్నటువంటి ఈ మొక్కను మీరు చూడొచ్చు. దీన్ని తెల్లగలిజేరు అంటారు. మనకి తెల్లగలిజేరు, నల్ల గలిజేరు, ఎర్ర గలిజేరు అని రకరకాల మొక్కలు ఈ జాతికి చెందినవి పంట పొలాల్లో ఎక్కువగా కనిపిస్తాయి. దీని ఆకును కనుక తిరిగేసి చూస్తే ఆకు కింది భాగం తెలుపుగా ఉంటుంది, వెనుక భాగం ఆకుపచ్చగా ఉంటుంది. దీన్ని లాటిన్ భాషలో Boerhavia diffusa అని అంటారు. దీన్ని punarnava అనే ఆయుర్వేదంలో అంటూ విరివిగా ఉపయోగించడం జరుగుతూ ఉంటుంది. ఇది కొంచెం అటుకు మామిడి పోలి ఉంటుంది. చూడండి, ఇదే అటుకు మామిడి. కానీ అటుకు మామిడికి తెల్లగలిజేరుకి కొంత భేదం ఉంటుంది, గుర్తించాలి. తెల్లగలిజేరు ఆయుర్వేదంలో అనేక వ్యాధులను నయం చేయడానికి ఉపయోగిస్తారు. దీని ఆకు పొడిని నిల్వ చేసుకొని మూడు గ్రాములు కనుక నీటిలో కలుపుకొని తాగితే లివర్కు సంబంధించినటువంటి సమస్యలను తగ్గించవచ్చు. అలాగే మూత్రం రాకపోవడము అటువంటి వ్యాధులు వస్తే కనుక దీని ఆకు రసాన్ని వినియోగిస్తూ ఉంటారు. అదే అదేవిధంగా నడకరాని పిల్లలకు, కాళ్ళు నడవలేనటువంటి పిల్లలకి కనుక దీని ఆకుని కషాయంగా చేసి ఆ నీటిలో పిల్లల్ని నిల్చుని పెడితే లేదా కూర్చుని పెట్టినట్లయితే కనుక వాళ్ళు నడవడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ ఆకు రసాన్ని నువ్వుల నూనె ఉపయోగించి తీసిన తైలాన్ని ఉపయోగించి, punarnava తైలాన్ని ఉపయోగించి అనేక నొప్పుల్ని తగ్గించడానికి దీన్ని వినియోగిస్తారు. అదేవిధంగా నడకరాని పిల్లలకు ఈ తైలంతో కనుక మర్దన చేస్తే నడక వచ్చేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దీని ఫ్లవరింగ్ మీరు ఇక్కడ చూడొచ్చు. ఈ తెల్ల కలిజేరు తలలో తలలో అధిక కఫం చేరితే కనుక దీని ఆకురసాన్ని నెయ్యితో, రెట్టింపు నెయ్యితో కలిపి రాస్తే కనుక ఆ కఫం అనేది తగ్గిపోతుంది. అలాగే దీన్ని ఆకురసాన్ని ఆయుర్వేదంలో ముక్కులో కూడా ఉపయోగించడం జరుగుతూ ఉంటుంది. దీనికి నొప్పుల్ని, వాపుల్ని తగ్గించేటటువంటి గుణం ఉంటుంది. దీన్ని సాధారణంగా పూర్వీకులు ఎక్కువగా కూరగా తినేవారు. దీన్ని పప్పులో కానీ లేదా మామూలుగా కూరలో కానీ వేసుకుని నిరంతరం తింటూ ఉంటే కనుక ఎటువంటి వ్యాధులు కూడా దరిచేరవు. అలాగే మూత్రపిండ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ వచ్చే అవకాశం అనేది లేదు. ఈవెన్ డయాలసిస్ పేషెంట్కి ఈ ఆకు రసాన్ని రోజు కనుక ఇచ్చినట్లయితే కనుక డయాలసిస్ సంఖ్యను తగ్గించేటట్టు అవకాశం ఉండి పూర్తిగా రోగాలను నయం చేసేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. అందుకే దీనికి punarnava అనే పేరు పెట్టారు. అంటే రోగిని పూర్వస్థితిని తీ ఆరోగ్యమైన స్థితికి తీసుకొచ్చేటటువంటి శక్తి దీనికి ఉంది. అలాగే గుండె సంబంధించినటువంటి సమస్యలు ఉన్నవారు కనుక ఈ ఆకు రసాన్ని తీసుకుంటే గుండె దడ అలాంటివి తగ్గించడానికి శక్తి దీంట్లో ఉంటుంది. మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేస్తే ఈ తెల్లగలిజేరు పప్పు కూర ఎలా ఉండడం అనేది వీడియో చూపించడం జరిగింది. ఈ తెల్లగలిజేరు వేరుని కూడా మందుగా ఉపయోగిస్తారు. ఇది కంటి రోగాలని నయం చేయడంలో ఉపయోగపడుతుంది. అలాగే దీని ఆకుని పౌడర్ చేసి లివర్ రోగాలను నయం చేయడానికి ఉపయోగిస్తారు. దీని ఆకుని కనుక నూరి లివర్ వాపుకు గురైనట్లయితే కనుక పైన పూతగా రాస్తే కనుక ఈ లివర్ వాపు అనేది పూర్తిగా నయం చేస్తుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇట్లా మీ Gomata Ayurvedic nutrition and health education. Thank you.